ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ట్రిపుల్ ఆర్ గురించి డిస్కషన్స్ నడుస్తున్నాయి. అల్లూరి సీతారామరాజు పాత్రలో mega power star Ram Charan and Komaram Bheem పాత్రలో ఎన్టీఆర్ అద్భుతంగా నటించిన సినిమా ట్రిపుల్ ఆర్. రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య మార్చ్ ట్వంటీ ఫిఫ్త్న థియేటర్స్లో విడుదలై బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. బాహుబలి టూ రికార్డుల్ని సైతం బ్రేక్ చేస్తూ ఈ సినిమా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. కేవలం టాలీవుడ్లో మాత్రమే కాక మిగతా భాషల్లో కూడా ఈ సినిమా మంచి విజయాన్ని సాధించింది. తాజాగా ప్రముఖ హాలీవుడ్ సంస్థ న్యూయార్క్ టైమ్స్ ఆర్ట్స్ కి సంబంధించిన నికోలస్ రపోల్డ్ ఈ సినిమాని ఆకాశానికి ఎత్తేస్తూ ప్రశంసల వర్షం కురిపించారు. బ్రిటిష్ కొలోనియల్ ఇండియా బ్యాక్డ్రాప్ తో సాగే S S Rajamouli action epic triple R ఒక అద్భుతం అంటూ నికోలస్ సినిమాను కొనియాడారు. రామ్ భీమ్ పాత్రలో హీరోలు అద్భుతంగా నటించారు అన్న నికోలస్ ఈ సినిమాలోని యాక్షన్ సన్నివేశాలు సూపర్ ఛార్జింగ్ గా ఉన్నాయని అన్నారు. దానికి ట్రిపుల్ ఆర్ బృందం ట్విట్టర్ ద్వారా కృతజ్ఞతలు కూడా తెలియజేశారు. ఇక హాలీవుడ్ నటులు Olivia Morris, Ray Stevenson, Alison Doody తదితరులు ఈ సినిమాలో కీలక పాత్రలో కనిపించిన సంగతి తెలిసిందే.